నా పేరు Jyotsna Cheruvu. నేను కాన్ఫెడరేషన్ ఆఫ్ ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ గా మేము ఇక్కడ ఇది ఆల్మోస్ట్ ఒక టూ డికేడ్స్ ఆర్గనైజేషన్ అండి. హెడ్ ఆఫీస్ హైదరాబాద్ లో ఉండి ఆల్ ఓవర్ ఇండియా పదకొండు చాప్టర్స్ ఉన్నాయి. మన తెలంగాణ చాప్టర్ లో మాకు ముఖ్యంగా మేము ఆశిస్తున్నటువంటిది from government, which has already been, అంటే అంతకు ముందు నుంచి కూడా మాట్లాడుతున్న విషయాలు ఏంటి అని అంటే, కన్వెన్షనల్ బిజినెసెస్ నుంచి ఉమెన్ ని టెక్నాలజీ బేస్డ్ బిజినెసెస్ కి మేము ట్రైన్ చేస్తున్నాము. సో ఆ పరంగా మాకు ఇంక్యుబేషన్ సెంటర్స్ కానీ, training and skill development units కానీ ఉంటే ఉమెన్ కి చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. అండ్ రివర్స్ మైగ్రేషన్ అనేది ఇప్పుడు రవి గారు చెప్పినట్టుగా rural entrepreneurship and reverse migration మీద కూడా మేము చాలా ఫోకస్ చేస్తున్నాము. సో ఆ ఏరియాలో కూడా agri based and non agri based industries ని కూడా మేము రూరల్ ఏరియాస్ లోకి ఉమెన్ కి స్కిల్ డెవలప్మెంట్ మీద కానీ, లేకపోతే వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడంలో కూడా చాలా వర్క్ చేస్తున్నాము. సో ఆ పరంగా కూడా మాకు ఆ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఉమెన్ కి ప్రొవైడ్ చేయగలిగితే we will move from conventional businesses to more technology based. Especially with E S G becoming the buzzword, we want a park specially for women who will focus more on uh, environment and sustainability మీద ఒక పార్క్ విత్ స్మాల్ ప్లేసెస్. అంటే యాజ్ ఆల్రెడీ సెడ్, ఎంఎస్ఎంఈకి లార్జ్ ఏరియాస్ ఉంటే అఫోర్డబుల్ కాదు, specially for women. So we need small places which will become more affordable for us, so that cluster based గా మాకు ఇండస్ట్రియల్ పార్క్స్ ఇవ్వగలిగితే కనుక COWE will take the responsibility of training them and grooming them up for the needed technology, sir. So this is our request, which uh, of course Jayesh sir already knows a lot about uh, the efforts that we have been putting.